రచయిత ఏం చేసిండంటే, సుద్దాల అశోక్ తేజ గారు చాలా చాకచక్యంగా ఆకాశంలో ఉన్నటువంటి చందమామను, నేలపైన ఉన్న రైతును, బాగా గుర్తుపెట్టుకోండి, ఆకాశంలో ఉన్న చందమామ, కింద ఉన్న రైతు, ఇద్దరిని కంపేర్ చేస్తూ పాడినటువంటి, రాసినటువంటి పాట. ట్యూన్ కూడా అతందే. చందమామనేమో ఎల్లో కలర్లో ఉంటుంది, పసుపు పచ్చ చందమామది. కానీ రైతు, రైతు అనగానే వ్యవసాయం కదా, వ్యవసాయం అంటే ఏంది? గ్రీన్, ఆకుపచ్చ. సో మామూలు చందమామ పసుపు పచ్చ చందమామ అయితే, ఇక్కడ రైతును ఆకుపచ్చ చందమామ అంటూ ఇక్కడ మనకు చరణం స్టార్ట్ అవుతుంది. ఓకే. ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లెవ్వులే లెవ్వులే, నింగిలున్న చందమామయ్య చేతిల మహిమ ఏమున్నది, మన్నుల నుండి అన్నం తీసే మహిమ నీకున్నది, అయినా మింటి చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు, మింటి చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు, ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లెవ్వులే లెవ్వులే. అంటే మామూలు చందమామకు మచ్చలు ఉంటాయి కదా, సో రైతు అనేటువంటి ఆకుపచ్చ చందమామకు ఇక్కడ మచ్చలు లేవంటూ. రైట్. వానాకాలం వస్తే మబ్బు కప్పుకొని మరుగాయే జాబిల్లి నవ్వు. వానాకాలం వస్తే మబ్బు కప్పుకొని మరుగాయే జాబిల్లి నవ్వు. వానల్లో వరదల్లో బురద చిల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు. వానల్లో వరదల్లో బురద చిల్లి ఉన్న మసక జాబిల్లి నువ్వు. మేఘాల సొగసు వాడు మాగాని తేజస్సు నువ్వు. మేఘాల సొగసు వాడు మాగాని తేజస్సు నువ్వు. ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లెవ్వులే లెవ్వులే. రోజుకొక్క తీరు మారిపోతుంటాది పున్నమి వెన్నెల దీపం. రోజుకొక్క తీరు మారిపోతుంటాది పున్నమి వెన్నెల దీపం. పూటకొక్క తీరు వంగిపోతుంటాది పుట్టేడు కష్టాల రూపం. పూటకొక్క తీరు వంగిపోతుంటాది పుట్టేడు కష్టాల రూపం. అమవాస నెలవంక వాడు, ఉపవాస నెలవంక నువ్వు. అమవాస నెలవంక వాడు, ఉపవాస నెలవంక నువ్వు. ఆకుపచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లెవ్వులే లెవ్వులే. కష్టజీవులై భూమి ఆకాశాలు సాగు చేస్తున్నారు మీరు. కష్టజీవులై భూమి ఆకాశాలు సాగు చేస్తున్నారు మీరు. ఫలము చేతి కందకున్న అలుపు లేని కర్మయోగులయ్య మీరు. ఫలము చేతి కందకున్న అలుపు లేని కర్మయోగులయ్య మీరు. నింగి వెన్న పూసవాడు నేల వెన్ను పూస నువ్వు. నింగి వెన్న పూసవాడు నేల వెన్ను పూస నువ్వు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడా లేనే లేవులే లేవులే. నింగిలున్న చందమామయ్య చేతిల మహిమ ఏమున్నది? మన్నుల నుండి అన్నం తీసే మహిమ నీకున్నది. అయినా మింటి చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు. మింటి చుక్కలల్లవాడు చెమట చుక్కలల్ల నువ్వు. Okay, thank you.